అన్ని దానాల కంటే ఏ దానం గొప్పది? విద్యాదానం గొప్పది. ఇప్పుడు శ్రీకాంతరావు ఈ బుక్కులు ఇచ్చాడు, మీకు నలభై మందికో యాభై మందికో ఇస్తారు. మోహనాచారి ఇప్పటికి ఎన్ని వేల మందికి చదువు చెప్పాడో తెలియదు నాకు. అంటే అర్థమైంది, ఇది కల్పించవచ్చు అంతేనా కదా. ఇప్పుడు పెద్దలందరూ చెప్పిన ఉద్దేశం అంతా అదే, మనం కూడా అదే. మనకు అవకాశాలు కల్పిస్తాం కానీ ఒక ఉన్నతమైన పొజిషన్కి పోయినాక వాళ్ళు ఎన్నో చేయగలుగుతారు. ఉపాధ్యాయులది ఇప్పుడు పెద్దలు, మన నేను ఎప్పుడు వచ్చినప్పుడల్లా చెప్తుంటా, శ్రీనివాసరావు ఈ గ్రామానికి చెందిన వ్యక్తి, చదువుకొని అమెరికా పోయిండు. ఈ కాలంలో కాదు, దాదాపు ముప్పై ముప్పై ఐదేళ్ల కిందనే అమెరికా పోయిండు. ఈరోజు అమెరికా ప్రతి ఇంటికి ఒకరు పోతున్నారు కానీ ముప్పై ఐదేళ్ల కింద అమెరికా పోవడం అంటే మామూలు విషయం కాదు. ఆయన పోయి ఈరోజు ఆర్థికంగా బలపడ్డాడు, వారి కుటుంబాన్ని పైకి తీసుకొచ్చిండు. ఈరోజు మన గ్రామానికి కూడా ఎంతో ఉన్నతమైన స్కూల్లో, ఎంతో ఆదర్శంగా ఈ చుట్టుపక్కల గ్రామాలు ఎక్కడ లేని స్కూల్ను ఇక్కడ నిర్మించడం జరిగింది. అంటే దీనికి ఆయన కూడా కష్టపడి చదువుకున్నాడు. కష్టపడి చదువుకుంటే సరే ఆ స్థాయిలో లేకున్నా కానీ మన కుటుంబాన్ని కూడా మన గ్రామంలో మన చుట్టుపక్కల మన ఇంటి వాళ్ళ కంటే ఉన్నతంగా నిలబెట్టగలుగుతామనే ఆశయం మీలో ఉండాలి. బుక్ ఉద్దేశం అది. సార్ వాళ్ళు చెప్పిన తెలివి మీకు ఉంటుంది, ఆ తెలివిని దీన్ని కలిపి చదివితే మీకు ఖచ్చితంగా ఈ కనీసం ఇంట్లో కొంతమంది చదవని వాళ్ళు ఉంటారు అనుకోండి, ఎవరన్నా కొద్దిగా కొంతమంది చదువుతారు తీసుకుపోయి, కానీ దాని ఆ పదిహేను వేలని ఇవాళ పదిహేను కోట్ల విలువ అవుతుంది. అది ఆ మీ చదువు ఇప్పుడు టెన్త్ క్లాస్లో ఒకరు ఉంటారు, ఇప్పుడు ఒక పిల్లాడు ఉంటాడు, మూడు నెలల పరీక్షలో దాదాపు ముప్పై పర్సెంట్ వచ్చింది, ఆరు నెలల పరీక్షలో అరవై పర్సెంట్ వచ్చింది. అరే ఇప్పుడు మళ్ళీ ధైర్యం, అరే నాకు ఆరు నెలల పరీక్షలు అరవై వచ్చాయి, రేపు తొమ్మిది పాస్ అవుతానో ఫెయిల్ అవుతానో, ఇవి ఈ ఎగ్జామ్ స్కూల్లో కాబట్టి ఈజీ ఉంటుంది, రేపు ఆ ఎగ్జామ్ ఎట్లుంటుందో అని భయపడే అవకాశం ఉంటుంది. ఈ బుక్ చదివితే మీకు ధైర్యం వచ్చి ఒక్కసారి పాస్ అయినంటే ఇంటర్లోకి ఎవరికి అరే గింతే కదా అనే ఆలోచన మీకు వస్తుంది. ఏమమ్మా ఇప్పుడు ఎందుకంటే మనకు గ్రామంలో మన తల్లిదండ్రులు సరే తెలిసి కూడా కొంతమంది చేస్తాం. ఇప్పుడు మన కుటుంబాలు ఉంటాయి, చిన్న చిన్న పొరపాట్లతోని మన అన్నదమ్ములు కొట్లాడుతుంటారు, వాళ్ళు కొట్లాడుతుంటారు. ఆ విషయంలో మీరు మన తల్లిదండ్రులకు చెప్పాలి, నాయన ఈ విషయంలో మనం కొట్లాడొద్దు, మన చిన్నాయనతో మంచిగా ఉండాలి, మన అత్తతో మంచిగా ఉండాలి. ఎందుకంటే మనం ఎంత మంచిగా ఉంటే మన కట్టు కుటుంబాల్లో కూడా మనకు ఒక మంచి, ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు కొట్లాట మన అన్నదమ్ముల మధ్యలో ఏ మధ్యలో అయితే అంత మన ఇల్లులు అయితే అనుకోండి, అప్పుడు ఏమైందంటే ఆ ప్రభావం కూడా మన మన మీద పడుతుంది. బిడ్డ మా నాయన కొట్టిండు, మా చిన్నాయన చూసుకోవాలని సంగతి అని. మన ఇంటి పక్కన నీళ్ళు పోతుంటాయి, దయచేసి వినండి వినండి బిడ్డ, ఇంటి పక్కన నీళ్ళు పోతుంటాయి, మనం చెప్పాలి. ఇప్పుడు మేము చెప్తాం ఏంటంటే రాజకీయం అవుతుంది, మీరు చెప్తారా చిన్న పిల్లాడు చెప్తున్నా ఆలోచన వాళ్ళకి వస్తుంది. పక్కనగా నీళ్ళు పోతుంటాయి మన ఇంటి పక్కనగా, ఆడ దోమలు వస్తాయి.
ఆ నల్ల మనమే పోయి ఇప్పుడు నీళ్ళు పోకుండా చేయండి అని చెప్పాలి. ఆ నీళ్ళకి లేకపోతే మనమే పోయి రెండు రోజులు చూసి ఆ బట్ట చుట్టి దానికి నీళ్ళు రాకుండా చేయాలి. ఇవన్నీ ఒక సామాజిక రంగా సామాజిక పరంగా మంచి విషయాలు. ఏమమ్మా ఎవడన్నా బయట మన ముసలోళ్ళు తాతలు ఏమన్నా బయట కూర్చుంటే మోషన్ అట్లా అట్లాంటివైనా కూడా వద్దని చెప్పాలి. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మనము ఇందులో ఒక పదిహేను ఇరవై మంది అయినా కానీ మన గ్రామం కొంచెం శుభ్రతకు కొన్ని విధాలకు ఉపయోగంగా ఉంటుంది. అంటే నేనంటే కొంతమందిలోన్నా మనం నేర్చుకోవాలంటుంటే చెప్తున్నా మీకు. ఇవన్నీ గ్రామంలో మనం అందరం చేయాల్సిన ఈ ఏజ్లో పదవ తరగతి తొమ్మిదవ తరగతి విద్యార్థులు ముఖ్యంగా నేర్చుకోవాల్సిన బాధ్యత. ఎందుకంటే ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, మనం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు ఒక విద్యార్థి మీద మేము అది కూడా మీ టైం టేబుల్ బట్టి మీరు అడగొచ్చు, సార్ ఈరోజు ఇది పెట్టి అన్నారు. ఇట్లాంటి ట్రాన్స్పరెంట్గా మనకు ఈ ప్రభుత్వం ఇన్ని అవకాశాలు కల్పిస్తుంది. ఒక ప్రైవేట్లో చదవాలంటే ఇవన్నీ పెట్టుకుంటా ఇవన్నీ డ్రెస్సులు ఇచ్చుకుంటా చదవాలంటే దాదాపు లక్ష లక్ష యాభై రూపాయలు ఖర్చు వస్తుంది. ఈరోజు ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి మీ మీద అంత దృష్టి పెట్టి పెట్టిండు పెట్టిండా లేదా? అంటే ఎవరి కొరకు అది? దీంతో పాటు ఇంకా చదువుకుంటే గురుకుల పాఠశాలలు, గురుకులాల్లో సీట్లు మంచి చదువుకుంటే ఇవన్నీ మనం ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకొని మనం మనం పేరు తెచ్చుకోవాలి. ఇంకోటి సార్ నేను రిక్వెస్ట్, సార్ వ్యాపారస్తుడు కావచ్చు, అందులో కూడా మనం నీతిగా పనిచేయాలి. నీతిగా పనిచేస్తే ఎప్పటికైనా టైం వస్తుంది మనిషికి. మనం అప్పుడు ప్రతి ఒక్కరికి జాబ్ రాలే. ఈ యొక్క చదువును ఇంటర్ వరకు చదివినాక కొంతమంది మిలిటరీ మ్యాన్లు, మన ఊరు ముఖ్యంగా మిలిటరీ మ్యాన్లకు ఒక ప్రతీక. ఇప్పుడు ఎంతమంది అవుతారు ఇంట్లో మిలిటరీ మ్యాన్లు ఎంతమంది అవుతారు?